వడిబియ్యం కార్యక్రమం పూర్తవ్వడంతో యమున విహారీ సహస్రాల బంధం మరింత బలపడాలంటే ఇంట్లో సహస్ర చేత పూజలు చేయించాలని స్వామీజీ చెప్పారు కాబట్టి స్వామీజీ చెప్పిన దాని ప్రకారం రేపు తనతో వరలక్ష్మి వ్రతం చేయిస్తాను అని చెప్పి యమున అనుకుంటుంది. ఇక అలా అనుకున్న తర్వాత వెంటనే పద్మాక్షితో, వదిన రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఇంట్లో అందరికీ మంచి జరగడం కోసం అని చెప్పి మన సహస్రతో నేను వరలక్ష్మి వ్రతం చేయిద్దామని అనుకుంటున్నాను. వాళ్ళ పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ కలిసి జంటగా ఏ పూజ కూడా చేయలేదు కాబట్టి రేపు పంతులు గారిని పిలిపించి వాళ్ళిద్దరినీ జంటగా పీటల మీద కూర్చోబెట్టి పూజ చేయిద్దామని అనుకుంటున్నాను అని యమున అంటూ ఉంటే, చాలా మంచి నిర్ణయం వదిన, ఈ పూజ తర్వాత సహస్ర విహారీల బంధం మరింత బలపడాలని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అవును వదిన, నేను కూడా అదే కోరుకుంటున్నాను. త్వరగా వాళ్ళిద్దరూ ఒకటయ్యి చనిపోయిన ఆయన మళ్ళీ తిరిగి ఈ ఇంటి వారసుడిగా జన్మించాలి అని చెప్పి యమున అంటూ ఉంటే, ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుతుంది వదిన అని చెప్పి ఇంతకుముందు ఎన్నోసార్లు నా మాటలతో నిన్ను బాధ పెట్టాను, కానీ నీ మంచి మనసేంటో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. గతంలో నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించొదిన అని చెప్పి పద్మాక్షి యమునకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో యమున, అయ్యో వదిన, మన మధ్య ఎందుకు ఈ క్షమాపణలు, మనదంతా ఒకటే కుటుంబం. మీరు నన్ను ఏదైనా మాట అన్నా కూడా అది బాధతో అన్నారే కానీ కావాలని కాదు కదా. ఇకపై సహస్ర నా కోడలు కాదు, నా కూతురు. నా కూతుర్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటానని మీకు మాటిస్తున్నాను అని చెప్పి యమున అంటూ ఉంటే, ఇప్పుడు నా మనసుకి చాలా ఆనందంగా ఉంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే వ్రతం చేసుకోవడం కోసం అని చెప్పి లక్ష్మి అందరి ముందు వ్రతం చేసుకోలేక తులసి కోట దగ్గర పసుపుతో అమ్మవారిని ప్రతిష్ఠించి వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా పూజ పూర్తి చేసుకున్న తర్వాత వసుధ లక్ష్మితో, లక్ష్మి ఎంతో కష్టపడి పూజ చేశావు, విహారీ ఆశీర్వాదం కూడా తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, నాకు కూడా తీసుకోవాలనే ఉందమ్మా, కానీ ఇప్పుడు సహస్ర అమ్మగారు విహారీ గారి భార్య కదా, అటువంటప్పుడు నేనెలా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకోగలను? ఆయన క్షేమంగా ఉండాలని ఈ పూజ చేశాను, అంతే చాలు నాకు అని చెప్పి లక్ష్మి లోపల బాధపడిపోతూ ఉంటే అప్పుడు వస్తా చారుకేశతో, ఏవండి, లక్ష్మి విహారీ కోసం ఎంతో చేస్తుంది, విహారీ క్షేమంగా ఉండాలని ఎంతో కష్టపడి ఉదయాన్నే లేచి పూజ కూడా చేసింది. అటువంటి లక్ష్మికి మనం విహారీ చేత ఆశీర్వాదం ఇప్పించాలి అని చెప్పి అంటూ ఉంటే, అవును వస్తా, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి చారుకేశ వస్తా చెవిలో సీక్రెట్ చెప్తాడు. ఆ తర్వాత వస్తా చారుకేశ ఇద్దరూ కలిసి విహారీ గదిలోకి వస్తారు. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న విహారీతో వస్తా, అక్కడ సహస్ర వరలక్ష్మి వ్రతం చేసింది, సహస్రను ఆశీర్వదించడానికి వదిన నిన్ను పిలుస్తుంది, రా విహారి అని చెప్పి వస్తా విహారిని తీసుకుని వస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి కింద పూజ దగ్గర అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా విహారి కిందకి వస్తూ ఉండగా వస్తా కావాలని ఫ్లవర్ వాజ్ని కింద పడేసి నేను తీస్తాను విహారి అని చెప్పి కిందకి వంగోవడంతో అప్పుడే చారుకేశ ఒక్కసారిగా విహారిని నెట్టేస్తాడు. విహారి కింద పడబోతూ ఇక తన చేతిలో ఉన్న అక్షింతల్ని లక్ష్మి మీద వేస్తూ ఉంటాడు. అలా విహారీ చేతిలో ఉన్న అక్షింతలు మొత్తం కూడా లక్ష్మి మీద పడిపోతాయి. ఇక దాంతో తమ ప్లాన్ వర్కౌట్ అయినందుకు చారుకేశ వస్తా ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరోపక్క విహారీ తనను ఆశీర్వదించడంతో లక్ష్మి కూడా ఆనందపడిపోతూ విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న యమునకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరిని ఎంత నేను విడదీద్దామని చూస్తూ ఉంటే వీళ్ళిద్దరూ అంత దగ్గర అవుతున్నారు. విహారీ సహస్రను ఆశీర్వదించాల్సిన చేతులతో ఈ లక్ష్మిని ఆశీర్వదిస్తున్నాడేంటి అని చెప్పి లక్ష్మి అంటూ యమున గట్టిగా అరుస్తుంది. ఆ తర్వాత లక్ష్మి ఒక్కసారిగా ఉలిక్కిపడి అమ్మ అంటూ యమున దగ్గరికి రావడంతో, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు లక్ష్మి, అక్కడ పూజకు సంబంధించిన ఏర్పాట్లు చూడమని చెప్పాను కదా అని మండిపడుతూ ఉంటే అలాగే అమ్మ అని చెప్పి లక్ష్మి పూజ దగ్గరకు వచ్చి అక్కడ పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది. సహస్ర లక్ష్మి మీద మండిపడుతూ, ఏయ్ ఇది మా బావ క్షేమంగా ఉండాలని నేను చేయాల్సిన పూజ, మధ్యలో నీ పెత్తనం ఏంటి ఇక్కడ, నువ్వు పక్కకెళ్ళు, నాకేమీ సాయం చేయాల్సిన అవసరం లేదు, అన్నీ నేను చూసుకోగలను అని చెప్పి సహస్ర లక్ష్మి మీద మండిపడుతూ, దీన్ని ఎలాగైనా ఇంట్లో నుండి పంపించేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏమీ చేయలేకపోతున్నాను. ఇది ఇక్కడే ఉన్న దగ్గర నుండి రోజు రోజుకి ఎక్కడ బావ నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడోనని టెన్షన్తో చచ్చిపోతున్నాను అని చెప్పి సహస్ర కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో విహారికి ఫోన్ వస్తూ ఉంటుంది. సైట్ దగ్గరికి అర్జెంటుగా రమ్మని విహారికి ఫోన్ రావడంతో విహారీ యమున దగ్గరికి వచ్చి, అమ్మ నేను అర్జెంటుగా సైట్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఏదో ప్రాబ్లం ఉందట అని అంటూ ఉంటే అప్పుడు యమున, ఈరోజు సహస్ర వ్రతం చేస్తుంది కదరా, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది. లేదమ్మా నేను వెంటనే వచ్చేస్తాను అని విహారీ అంటూ ఉంటే, అయితే ఒక గంటలో తిరిగి రావాలి, ఎందుకంటే సహస్ర పూజ పూర్తి చేయగానే నువ్వు తనని ఆశీర్వదించాలని చెప్పి అంటూ ఉంటే, అలాగే అమ్మా తప్పకుండా వస్తాను అని చెప్పి విహారీ సైడ్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, ఈ విహారీ గారిని లేపేయడానికి ఇదే కరెక్ట్ టైం, ఎలాగైనా సరే విహారిని సైట్ దగ్గర చంపేయాలి అని అంబిక అక్కడ పనిచేస్తున్న వాళ్ళకు ఫోన్ చేసి విహారిని చంపమని చెబుతూ ఉంటుంది. విహారి కంగారు కంగారుగా సైట్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మికి మనసంతా కూడా ఏదో ఆందోళనగా అనిపిస్తుంది. విహారి గారు వెళ్ళిన దగ్గర నుండి ఎందుకో నా మనసంతా కూడా కీడు శంకిస్తుంది. ఆయనకేదో జరగబోతుందేమోనని అనిపిస్తుంది. ఎలాగైనా సరే వెళ్ళి ఆయన్ని కాపాడుకోవాలని చెప్పి లక్ష్మి విహారి వెనకాలే సైట్ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు అంబిక మనిషి కావాలని విహారి కింద మాట్లాడుతూ ఉండగా ఒక పెద్ద జేసీబీతో ఒక బండరాయిని విహారి నెత్తి మీద వెయ్యబోతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి లక్ష్మి అక్కడికి వచ్చి విహారి చేయి పట్టుకొని పక్కకు లాగుతుంది. దాంతో విహారి లక్ష్మి ఇద్దరు కూడా కింద పడిపోతారు. విహారి తలకు చిన్న గాయం అవుతుంది. ఇక ఆ రాయి కింద పడిపోవడంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ విహారి దగ్గరికి వస్తారు. సార్ మీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఏం కాలేదు లక్ష్మి, సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈరోజు ఆ పెద్ద బండరాయి నా నెత్తిన పడిపోయి ఉండేది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. లేదు విహారి గారు, నేనుండగా మీకు ఏమీ కానివ్వను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ జేసీబీని డ్రైవ్ చేస్తున్న అతనితో విహారి, ఏయ్ ఏంటి నువ్వు రాళ్ళు వేసే ముందు కింద ఎవరున్నారో చూసుకో అక్కర్లేదా, ఇంత నిర్లక్ష్యం అయితే ఎలా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, చూడు ఇప్పుడే నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తున్నాను అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, పెళ్ళం పిల్లలు కలవాణ్ణి, దయచేసి నన్ను ఉద్యోగంలో నుండి తీసేయొద్దు అని చెప్పి అతను బతిమలాడుతూ ఉంటే, లేదు విహారి గారు, ఇతను కావాలని అలా చేసినట్టుగా అనిపిస్తుంది, ఇలాంటి వాళ్ళు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, ఎండీగా తనకు కూడా నిన్ను జాబ్లో నుండి తీసేసే హక్కుంది, ఇప్పుడు నిన్ను జాబ్లో నుండి తీసేస్తున్నాను వెళ్ళు అంటూ విహారి అతన్ని అక్కడి నుండి పంపించేస్తాడు. విహారి తలకు చిన్న గాయం అవ్వడంతో లక్ష్మి విహారిని పక్కకు తీసుకువెళ్ళి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేస్తుంది. ఆ తర్వాత లక్ష్మి విహారి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. తలకు కట్టుతో విహారి ఇంటికి రావడంతో యమున కంగారు పడిపోతూ, రే విహారి ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటే అప్పుడు విహారి, ఏం లేదమ్మా, తలకు గాయమైంది, అక్కడ కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర లక్ష్మి వల్ల నాకు చాలా పెద్ద ప్రమాదం తప్పింది, లక్ష్మి కనుక లేకపోయి ఉండుంటే ఈరోజు నేను ప్రాణాలతో ఇంటికి వచ్చేవాడినే కాదు అని విహారి అంటూ ఉంటాడు. దాంతో యమున కంగారు పడుతూ, రే విహారి ఏంట్రా ఇది, నీకు ఎందుకు ఇలా జరుగుతుంది, ఒకదాని తర్వాత ఒకటి వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి, నీ క్షేమం కోసమే కదా ఇక్కడ సహస్ర పూజ చేస్తుంది, మరి అటువంటిది ఈరోజు నీకు ఇలా జరగడం ఏంటి అని చెప్పి యమున కంగారు పడిపోతూ, ఎందుకైనా మంచిది ఒకసారి స్వామీజీని కలవాలి, ఉదయం విహారి లక్ష్మి తల మీద అక్షింతలు వేశాడు కదా, అందుకే ఇలా జరిగిందో ఏంటో అని చెప్పి యమున ఇంకా లక్ష్మిని నిందిస్తూ స్వామీజీ దగ్గరికి పరుగు పరుగున వెళ్తుంది. ఇక స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత, స్వామీజీ మీరు చెప్పినట్టుగానే మా ఇంటి కోడలి చేత ఇంట్లో పూజలు చేయిస్తున్నాను, వ్రతాలు చేయిస్తున్నాను, దీపం పెట్టిస్తున్నాను. అయినా కూడా మా ఇల్లు సంతోషంగా ఉండడం లేదు. ఏదో తెలియని బాధ వెంటాడుతుంది. ఒకదాని తర్వాత ఒకటి ప్రమాదం జరుగుతూనే ఉంది. నా ఇల్లు అసలు మనశ్శాంతిగానే లేదు. ఇంట్లో సంతోషం కరువైంది. ఎందుకు ఇలా జరుగుతుందో చెప్పండి స్వామీజీ అని చెప్పి యమున అంటూ ఉంటే స్వామీజీ తన దివ్య దృష్టితో ఆలోచించిన తర్వాత, నేను నీకు చెప్పింది ఒకటి, నువ్వు చేసేది ఒకటి తల్లి, అందుకే ఇలా జరుగుతుందని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అదేంటి స్వామి, మీరు చెప్పినట్టుగానే నేను చేస్తున్నాను కదా, లక్ష్మి విహారిని మోసం చేసి పెళ్లి చేసుకుంది. ఆ లక్ష్మి వల్లే నా కొడుక్కి ఇలా అనుదినం గండంగా ఉందేమో అని చెప్పి యమున స్వామీజీతో అంటూ ఉంటే, తప్పు తల్లి, నువ్వు లక్ష్మి గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు. నిజం చెప్పాలంటే లక్ష్మి వల్లే నీ కొడుకు ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. మోసంతో ముడిపడిన బంధం గురించి ఆ రోజు నీతో నేను చెప్పాను. నేను చెప్పింది లక్ష్మి గురించి కాదు, సహస్ర గురించి. సహస్ర మోసంతో విహారిని పెళ్లి చేసుకుందని చెప్పి స్వామీజీ సహస్ర కుట్రను యమున ముందు బయటపెట్టడంతో యమున ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి లక్ష్మి సహస్రాల గురించి నిజం తెలుసుకున్న యమున ఏ నిర్ణయం తీసుకోబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.